అనుకున్నానా?
ఏంటి?
1977 జనవరి 31 ఒక హత్యా నేరంలో నా మీద సాక్ష్యం చెప్పి నన్ను జైలుకు పంపించింది నువ్వే కదూ?
1977 పిచ్చోళ్ళగా ఉన్నావే. 1977లో నేను సింగపూర్లో హనీమూనింగ్. కావాలంటే మా ఆవిడని అడుగు.
Hi man.
Hi darling, how are you?
ఎవరు మీరు?
నేను ఎవరో తర్వాత చెప్తాను. వాడు కూడా రౌడీ వేస్తాను, నన్ను తరుముకుంటూ
మరి అతనెవరు?
వాడు ఎవడో రౌడీ వేస్తా. వాడి చెల్లెల్ని కూడా మోసం చేసి కడుపు చేసి పారిపోయాడట. వాడు అచ్చం అలాగే ఉంటాడట. నేను కాదు మూడన్నా ఒప్పుకోవట్లేదు.
నిజంగా అంత పనిచేసావా డార్లింగ్?
చచ్చా, నాకు ఎంతవరకు పెళ్ళే కాలేదు. నేను బ్రహ్మచారి, నేను అలాంటి వాడిని కాదు.
అలానే అనిపిస్తుంది.
వాడు వెళ్ళిపోయాడు, నేను కూడా వస్తాను. Thank you.
ఏంటి నీ అవసరం తీరంగానే సరా, మరి నా అవసరం?
ఏ అవసరం ఏంటి? బాబు, ఆ కేసు ఏమిలా ఉంది?
ఏ కేసు?
ఏం లేదు, లాయర్ని కదండి, ఏదో కేసు గుర్తుకొచ్చింది అది.
తారా,
వారెవరు?
నేనే.
వారెవరో పిలుస్తున్నారు.
అదే మా ఒట్టిపొడ్డు,
గుర్తుపడ్డా ఆయన ఎవరు?
నా మొగుడు.
ఆహా, అయితే మీరు పెళ్ళైందా? మరి పెళ్ళైన తర్వాత కూడా ఇదేం పని చెప్పండి.
ఏం చేయమంటావు, సముద్రపు నీళ్లు తాగటానికి పనికొస్తాయా? మా ఒట్టిగోడు ఎప్పుడు తాగిపడి ఉంటాడు, వాడు నాకు పనికిరాడు.
ఆయన పిలుస్తున్నాడు.
ఒట్టిగొడ్డికి అరుపులు ఎక్కువని వాడు ఎప్పుడు అంతేలే.
సరే, మరి నేను వస్తా.
అరే నువ్వు వెళ్ళిపోతున్నావా?
ఏం లేదు, అర్జెంటుగా పని ఉంది, పని అర్జెంటుగా ఉంది.
అదే కొంచెంసేపు ఉండు.
ఆయన పిలుస్తున్నాడు, ఆయన పిలుస్తున్నాడు, ఆయన పిలుస్తున్నాడు. వస్తా, నీ మీద ఒట్టు.
తారా, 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 తారా ఎక్కడా? తారా రా, కమాన్ అయితే కమ్, రా రా, త్వరగా రా, రా తారా. నీకోసం ఎంత ఎదురు చూస్తున్నాను, రా.
Hello
Hello hello, how are you? How are you? Fine fine. మీరు సెక్షన్స్లోనే కదా, డ్రెస్ సెలక్షన్స్ కూడా సూపర్, వెరీ బ్రిలియంట్. అదేమిటో మీ చాయిస్ నా చాయిస్ ఒకటే. I like this colour very much.
ఏమిటి ఇలా వచ్చారు?
ఏమీ లేదండి, నా క్లయింట్ అన్నాబత్తుల అప్పలాచారి మీద Bombay textile owner mister Ronald Roosevelt సుప్రీంకోర్టులో కేసు వేశాడు. అది అండర్ సెక్షన్ 420 ప్రకారం చెల్లదని అఫిడవిట్ దాఖలు చేయడానికి.
రెస్టారెంట్కి వచ్చారా?
Yes yes, right. Sorry,
మీరు అనుకున్నది కరెక్టే.
ఏమనుకున్నారు?
మీరు శుద్ధ అబద్ధాలు కోరని.
నో, నేనా? అది మా ఇంట్లో ఉంటా లేదండి.
మీరు నన్ను చూడాలనే వచ్చారు. అటు నుంచి ఇటు వచ్చారు, ఇటు నుంచి అటు వెళ్ళారు, మళ్ళీ అటు నుంచి ఇటు వచ్చారు. చూశాను, పిలిచాను, వచ్చారు. అదంతా వదిలేసి అప్పలాచారి అప్పడాల కర్ర అంటారేమిటి?
అది కాదండి, అఫ్ కోర్స్ నేటి వచ్చిన మాట వాస్తవమే, మీ వైపు చూసిన మాట వాస్తవమే, కానీ మీరు అనుకోలేదు.
మరెవరనుకున్నారు?
ఎవరో నా క్లయింట్ అయి ఉంటారనుకున్నాను. జనరల్గా నా క్లయింట్స్ అందరిని ఎక్కడ మీట్ అవుతుంటాను. మీరు ఎలాగో నా క్లయింట్ కాదు కదా అని వెళ్ళబోతూ, అవును మీరు ఎక్కడికి ఎందుకు వచ్చారు?
ఇంటి దగ్గర బోరు కొట్టినప్పుడల్లా ఇక్కడికే వస్తాను.
Is it? నేను మీకు జస్ట్ ఆపోజిట్ అండి. నాకు ఎక్కడ బోర్ కొట్టినప్పుడు ఇంటికి వెళ్తూ ఉంటారు. <laughs>
తీసుకోండి.
నో, I'm sorry, మీరు కదా ఆర్డర్ ఇచ్చింది, మీరు తీసుకోవాలి.
నేను ఆర్డర్ ఇచ్చినప్పుడు మీరు లేరు, ఇప్పుడున్నారు, తీసుకోండి.
పోనీ 50-50.
సారీ, మన దగ్గర 50-50 బిజినెస్ లేదు. ఐస్ క్రీమే కాదు, ఏదైనా సరే నాకు పూర్తిగా కావాలి. నాకు కావాల్సింది ఇంకొకరితో పంచుకోలేను.
I see, good, very good principle. నా నిజంగా సంతోషంగా ఉంది.
తీసుకోండి.
Oh thank you. Better madam ice cream.